ఇంకా మీ
కూటమి ప్రభుత్వం వచ్చి సుపరిపాలన జరిగి వన్ ఇయర్ అవుతుంది. మరి ఈ వన్ ఇయర్ ప్రజలు కూటమి ప్రభుత్వం అందరూ కూడా పండగ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు.
ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మాట్లాడలేకపోతాం.
ప్రజలందరూ కూడా దీన్ని చాలా స్వాగతిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి కూటమి పరిపాలన ఎలా ఉంది సార్? ఈ వన్ ఇయర్ అయింది, ఎలా స్వీకరిస్తున్నారు? ఎలా రెస్పాన్స్ ఎలా ఉంది మీకు?
అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ చాలా ఆనందకరమైన వాతావరణం, దసరా, సంక్రాంతి, దీపావళి అన్ని పండుగలు ఒకే రోజు చేసుకునే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, naralokesh గారికి, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో ఇవాళ మేము రాబోయే కాలంలో కూడా ఏ విధంగా ఈ సంవత్సరం సంక్షేమం అభివృద్ధి కోసం కష్టపడ్డామో అదేవిధంగా రేపు ప్రజలందరూ ఆనందపడే విధంగా సంక్షేమం అభివృద్ధి గురించి కష్టపడతాం.
సార్, అయితే వైసీపీ వాళ్ళు పీడ, మీరేమో పీడ విరగడైంది అంటున్నారు, వాళ్ళేమో స్లోగన్స్ పెట్టుకొని వాళ్ళేమో అసలు కూటమి ఏం చేసింది వన్ ఇయర్లో అని ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకి సమాధానం ఏం చెప్తారు?
ముందు ఆడవారిని గౌరవించడం నేర్చుకోవాలి. మన సాంప్రదాయం, ఆ సాంప్రదాయం లేని వ్యక్తులు ఏది మాట్లాడినా ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ జగన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డికి ఆ సీటు కూడా కోల్పోబోతున్నాడు.
సో వన్ ఇయర్ అయి వన్ ఇయర్ అయి కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా అందరూ స్వీకరిస్తున్నారు. వన్ ఇయర్ పరిపాలన అందరికీ చాలా chandrababu ఆధ్వర్యంలో మొత్తం ఘనంగా స్వాగతిస్తున్నారు ప్రజలందరూ కూడా. కూటమి పరిపాలన వచ్చిన తర్వాత వన్ ఇయర్ అయ్యి అందరూ కూడా పండగ చేసుకుంటున్నారని కూడా ఎంపీ కేశినేని శివనాథ్ చెప్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.